అంటే ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. అంటే మీరు కూడా ఎడ్యుకేషన్లో గీతం ఒక యూనివర్సిటీకి అధ్యక్షుడిగా కూడా ఉన్నారు.
అవునండి.
గవర్నమెంట్ టీచర్స్ టాలెంటెడా, ప్రైవేట్ టీచర్స్ టాలెంటెడా? ఇప్పుడు మనకున్న ప్రైవేట్ స్కూల్స్ గురించి మాట్లాడుతున్నాను పర్టికులర్గా. ప్రైవేట్ స్కూల్లో ఉన్న టీచర్స్ టాలెంటెడా, ప్రభుత్వ స్కూల్లో ఉన్న టీచర్స్ టాలెంటెడా? ఏం చెప్తారు? ఈ క్వశ్చన్ అడగడానికి ఎందుకు అనేది నేను మళ్ళీ చెప్తాను.
నా అంచనా ప్రకారం అంటే ఇప్పుడు మీరు స్కూల్స్ వేల సంఖ్యలో ఉన్నాయండి.
ఎస్,
మెజారిటీ గవర్నమెంట్ స్కూల్స్ లోపలికి డిఎస్సి ద్వారా టీచర్స్ ఎంటర్ అవుతారు.
అవునండి, డిఈడి, డిఎస్సి ఇవన్నీ
బీఈడీస్ క్వాలిఫికేషన్, బట్ డిఎస్సి అనేది రిక్రూట్మెంట్ ప్రాసెస్, దానికి ఒక టెస్ట్ ఇవన్నీ ఉంటాయి.
క్వాలిఫికేషను DSC ద్వారా అదా. ఎస్ ఎస్
బై అండ్ లార్జ్ గవర్నమెంట్లో రిక్రూట్ అయిన టీచర్స్ మంచి టీచర్స్ ప్రైవేట్ స్కూల్స్ కన్నా, మెజారిటీ స్కూల్స్ కన్నా.
ఎస్ కదండి. కానీ మీరు చాలా ఇంటర్వ్యూస్లో అంటే ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడుతుంది అంటే ప్రభుత్వ టీచర్ల దగ్గర అంత టాలెంట్ ఉండదు అన్నట్టుగా తక్కువ చేసి మాట్లాడినట్టు నాకు అనిపించింది.
లేదండి, లేదు.
నాకే కాదు, చాలామంది మీ వీడియోస్ కింద కూడా కామెంట్ చేశారు. ఏమనంటే గవర్నమెంట్ టీచర్స్ బీఈడీ పూర్తి చేసి డిఎస్సి క్వాలిఫికేషన్ ద్వారా వచ్చిన వాళ్ళు, వాటిలో సెలెక్ట్ అవ్వని వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో ఈరోజు టీచర్లుగా ఉన్నారు. వాళ్ళే ఇంగ్లీష్ మీడియం చెప్తున్నగా లేనిది గవర్నమెంట్ టీచర్లు ఎందుకు చెప్పలేరు అని అడుగుతున్నారు. దానికి మీరేం చెప్తారు సమాధానం దాని గురించి?
గవర్నమెంట్ టీచర్స్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ద్వారా వెళ్తారు కాబట్టి, టెస్ట్ రాస్తారు కాబట్టి బై అండ్ లార్జ్ వాళ్ళ మెరిట్ ఎక్కువ ఉంటుంది. సో ప్రైవేట్ టీచర్స్తో కంపేర్ చేస్తే.
ఎస్
కానీ నేను అన్న పాయింట్ ఏంటి అంటే, ఇవాళ ఒక తెలుగు మీడియం స్కూల్లో డిఎస్సి ద్వారా రిక్రూట్ అయిన టీచర్ ఎవరు? Telugu medium teacher.
Yes.
వాళ్ళు తెలుగు మీడియంలో మంచి టీచర్సు, టెస్ట్ రాసి వచ్చారు, వాళ్ళకి తెలుగులో నేర్పించడం అలవాటు.
కానీ వాళ్ళు నేర్చుకోవడం కూడా చాలా ఫాస్ట్గా నేర్చుకోగలుగుతారు కదా సార్, ఏదైనా.
Compared to private teachers వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుందని అనుకుందాం.
yes, త్వరగా నేర్చుకోగలరు.
నేను అన్న పాయింట్ ఏంటి, ప్రైవేట్ స్కూల్లో ఉన్న వాళ్ళకన్నా వీళ్ళు వర్స్ అని నేను అనట్లే. తెలుగు మీడియంలో 20 ఏళ్ళు నేర్పించిన టీచర్సు సడన్గా మీరు ఒక 6 నెలల్లో 3 నెలల్లో ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళు రేపు ఇంగ్లీష్లో నేర్పించడం అనేది అంత సాధ్యమైన విషయం కాదు.
అంటే ఇవాళ చాలా ప్రైవేట్ స్కూల్లో ఉన్న టీచర్స్తో పోలిస్తే వీళ్ళు చాలా బెటర్. కనీసం గుడ్డులో మెల్లైనా కనీసం ఇంగ్లీష్ ఎంతో కొంత నేర్చుకునే అవకాశం ఉంటుంది కదా ఇంగ్లీష్ మీడియం వల్ల అనేది జనంలో ఉన్న భావన.
ఉంది ఉంది, that is not an argument, అది నేను ఆర్గ్యూ చేయట్లేదు.
ఎస్.
నా పాయింట్ ఏంటి అంటే, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఇంగ్లీష్ మీడియంలో నేర్పించాలని ఉంటే మీరు కొత్త డిఎస్సి వేసి ఇంగ్లీష్ మీడియం టీచర్స్ని రిక్రూట్ చేసుకోండి, ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళని రిక్రూట్ చేసుకోండి.
ఓకే. ఎస్.
10,000 స్కూల్స్కి కాదు, ఫస్ట్ 500 స్కూల్స్తో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేయండి. డిఎస్సి దానికి పెట్టి దానికి ఇంగ్లీష్ మీడియం రిక్రూట్ చేసుకోండి.
ఓకే. అంటే స్టెప్ బై స్టెప్ వెళ్ళమంటున్నారు.
అదే అంటున్నాను కదా నేను ఎప్పుడు కాదనట్లేదు కదా. నేను అనేది ఏంటంటే, డిఎస్సి రిక్రూట్మెంట్ మీరు ప్రతి జిల్లాకి ఇంగ్లీష్ మీడియం టీచర్స్ ఎందుకు చేయట్లేదు? ఇంగ్లీష్ మీడియంలో నేర్పించడానికి మీకు తెలుగు మీడియం టీచర్సే ఎందుకు? అండ్ ఇంకో పాయింట్, తెలుగు మీడియంలో వీళ్ళు ఇన్నేళ్ళు నేర్పించారు, ఇప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఏంటి?
మీరు సడన్గా వీళ్ళకి అసలు ఒక భవిష్యత్తు లేకుండా ఎట్లా చేస్తారు? The other point ఏంటి అంటే, ఇవాళ గవర్నమెంట్లో టీచర్స్ మంచి వాళ్ళు, వ్యవస్థ మంచిది కాదు.
ఎస్.
టీచర్స్ మంచి వాళ్ళుగా వెళ్తారు, కానీ వాళ్ళకి ఒక మంచి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసరో ఇంకెవరో లేరనుకోండి, వీళ్ళని కూడా వీళ్ళు ఏంటంటే హెరాస్ చేసి లేకపోతే సరిగ్గా పనిచేయనివ్వకుండా చేస్తే వాళ్ళ మోటివేషన్ కూడా లెవెల్స్ తగ్గిపోయి వీళ్ళు కూడా అడిగింది చేద్దాం, దీని మించి మనకి ఎందుకు అనేది కూడా కొందరు రిలాక్స్ అయిపోతారు. మీరు గవర్నమెంట్లో చూస్తే అంత హార్డ్ వర్కింగ్గా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? 10-15% అంతే.
ఓకే.
80-85% వెళ్ళినప్పుడు మంచి వాళ్ళు, ఒక 10-15 ఏళ్ళు సర్వీస్లో ఉన్న తర్వాత చాలామంది రిలాక్స్ అయిపోతారు.